హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు అర్జెంటుగా కార్తీక అమావాస్య వచ్చేలోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 రకాల వస్తువుల వలన మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగుపెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాది బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తున్నారు, నోములు నోచుకుంటున్నారు, వ్రతాలు చేసుకుంటున్నారు, దీపధూప నైవేద్యాలతో ఆ భగవంతుడిని ఎంతగానో పూజిస్తున్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకు ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువుల వలనే. కాబట్టి ముందు వాటిని తీసి కనుక మీరు బయటపడేసినట్లయితే మీరు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టమే తప్ప వచ్చేటటువంటి లాభము ఫలితము ఏమీ కూడా ఉండదన్నమాట. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులను బట్టి మన ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఏంటంటే మనకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కోసారి ఏంటంటే చెడు ముందు మంచి కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎన్నో రకాలైనటువంటి అంటే బరువు తగ్గడం కోసం అవ్వచ్చు, ఇట్లా కొన్ని ఇలా ఎన్నో రకాల డైటింగ్లని ఎక్సర్సైజ్లని ఇలా చేస్తూ ఉంటాము. ఎందుకు మనం బరువు తగ్గాలని అలా తగ్గడానికి ఎంతగానో వ్యాయామాలు చేసుకుంటూ ధ్యానాలు చేసుకుంటూ కష్టపడుకుంటూ మళ్ళీ మనం ఆహారం విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్వీట్లు తినేసాము, హాట్లు తినేయటం, ఇలా జంక్ ఫుడ్ తినేయటం, ఆయిల్ ఫుడ్స్ ఇట్లా ఎన్నో రకాలుగా మళ్ళీ ఇష్టం వచ్చినట్లుగా తింటూ ఉంటే మనం ఇక వర్కౌట్లు చేసి ఏం ఉపయోగం ఉంటుంది? మీరే ఒకసారి ఆలోచించండి. లాభమేమి ఉండదు కదా అలా అన్నమాట. మనకి ఏదన్నా మంచి జరగాలి అంటే ముందు మనకి మన ఇంట్లో మన ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటికి వెళ్ళిపోవాలి. అది రెండోసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా మళ్ళీ అది కంటిన్యూగా అలా అవ్వకుండా చూసుకోగలిగితే మనకి మంచి అనేది ఎప్పుడూ కూడా అంటే ఆ లక్ష్మీదేవి తల్లి ఇంట్లో ఎప్పుడూ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుళ్ళు మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోరు. మనకు వచ్చేటటువంటి కలుసుబాటును ఏ దుష్టశక్తులు ఏ మనుషులు ఎవరూ కూడా ఆపలేరు.
కాబట్టి మీరు చేసుకునేటటువంటి పొరపాట్ల వలన మనకి ఇలాంటి నష్టాలు కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ చెడు అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 రకాల వస్తువుల రూపంలో ఉంది. ఆ 5 రకాల వస్తువులు ఏంటి అనేది చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి ఏదో చెడు ఏదో అన్నీ పూర్తిగా అర్థమవుతాయి. వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తూ ఉంటే తెలియదు. అలాగే మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి చేరువవుతుంది. ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలని చాలా వరకు కూడా కూల్గా సైలెంట్గా వారి యొక్క పని వారు చేసుకుంటూ వెళ్ళేటటువంటి వ్యక్తులని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి దైవారాధన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, మనకి ఎలా రాసి ఉంటే అలాగే జరుగుతుంది. మనకి దైవం ఏది చేయాలనుకుంటే అదే చేస్తుంది, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ప్రతి విషయాల్లో కూడా చాలా వరకు కూడా దైవం మీద వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేవన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులభంగా వెళ్ళిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఇంట్లో కూడా ఎప్పుడు దేవుడికి పూజలు చేసుకోవటం అంటే కొంతమంది ఏదన్నా పరిస్థితుల వలన సమస్యల వలన మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఏదన్నా కొంచెం తక్కువ చేసినా పట్టించుకోకపోయినా దైవాన్ని ఎక్కువ శాతం మంది అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ నోములు నోచుకుంటూ వ్రతాలు చేసుకుంటూ అలాగే గుళ్ళకు కూడా వెళ్తూ ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. ఇలా చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలు అనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటున్నాయి అంటే వీరికి అదే అర్థం కాని ప్రశ్న. మేము ఇన్ని రకాలుగా పూజలు చేస్తున్నాము, దేవుణ్ణి మేము ఏ రోజు కూడా వెనకేయలేదు, అయినా సరే మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, మేము ఏం పాపం చేసుకున్నాము, ఎంతోమందిని చూస్తున్నాము, వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు. మేము కలలో కూడా ఎవ్వరికి ఏ రోజు కూడా కీడు చేయాలని కానీ ఎవరి చెడును కానీ మేము కోరుకోలేదు.
చేతనైతే ఎవరికన్నా కాస్త సహాయం చేస్తున్నాము, లేదంటే మా కష్టమేదో మేము చేసుకొని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాము. ఎప్పుడూ పూజలు చేసుకుంటూ మా శక్తికి తగ్గట్లుగా చేస్తున్నాము. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి చూడలేదు. అయినా సరే మాకెందుకు ఈ పాపాలేంటి, ఈ బాధలేంటి, అసలు వీటి నుంచి ఎట్లా బయటపడాలో కూడా అర్థం కావటం లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు. పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలని అనిపించట్లేదు. పైకి ఏదో అట్లా తిరుగుతూ ఉంటున్నాం, కానీ లోపల ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదో ఒక బాధ, ఒక వెల్తి, ఒక నరకం అన్నమాట. ఎవరికీ చెప్పుకోలేరు అలాంటి బాధలు. ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, అప్పులు ఏమన్నా ఉంటే కొంచెం వాటి వలన ఇబ్బంది, అసలు ఆర్థికంగా కలిసి రాకపోవటం, ఇంటి పరంగా కలిసి రాకపోవటం, ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులు, గొడవలని. ఒక్కరోజు అందరూ కలిసిమెలిసి ఒకే చోట ఉంటే కాసేపు నవ్వుకుంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కోసారి పెద్దవాళ్ళ మాట వినకుండా ఇబ్బందులు పెడుతూ ఉంటారనమాట. కొంతమందికి అయితే పెళ్ళిడికి వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవడం అవ్వచ్చు. చదువుకునే వాళ్లకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకు నచ్చిన ఉద్యోగాలు దొరకపోవడం అవ్వచ్చు. ఇట్లా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేది లేదు, మేము పుట్టింది అచ్చంగా బాధల కోసమే, మాకేంటి ఈ కష్టాలు, దేవుడు రాసి పెట్టేసినట్లున్నాడు అని చెప్పేసి ఒక నిరాశతో బ్రతుకుతూ ఉంటారనమాట. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అయితే దేవుణ్ణి కూడా తిట్టుకునే సందర్భాలు ఉంటాయి. అంటే కావాలని కాదు, వారి యొక్క బాధలు తట్టుకోలేకనమాట. అంటే ఎవరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోయి ఏడ్చుకున్న సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చండి. అట్లా అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు ఈ సమస్యలు పోతాయని చెప్పేసి వీరికి అది ఒక సమాధానం దొరకని ప్రశ్నగా మిగిలిపోయింది. మీ యొక్క ఆ ప్రశ్నలన్నింటికీ జవాబేనండి ఈ వీడియో. ఎందుకంటే మనం బాధల్ని, కష్టాలని, అవని ఇవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటి వైపు చూస్తూ ఉంటాము. అంటే ఏదైనా దాన ధర్మాలు ఇలాంటివి చేయాలి, లేకపోతే చెడు అనేది ఎక్కువ శాతం మన దగ్గరే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రం మనం గ్రహించలేము. చిన్న చిన్నవే ఏంటంటే మనకి పెద్ద పెద్ద సమస్యల్లాగా మారి మనల్ని చాలా రకాలుగా ఇబ్బందుల్లో పడేసి చాలా అంటే ఎంతో నరకం చేసేస్తాయన్నమాట మన జీవితాన్ని. అవి మన కళ్ళెదురుగానే ఉంటాయి. కానీ మనం ఏంటంటే ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటామన్నమాట. అవి ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి వస్తువులేనన్నమాట. ఇంట్లో ఉండే వస్తువుల్లో వచ్చేటప్పటికి కొన్ని మనం ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటే కొంతమంది ఇళ్ళను చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడే పడేసి ఎలా పడితే అలా ఉంచేసుకుంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇల్లు అనేది శుభ్రంగా మనం శక్తికి తగినట్లుగా ఉంచినప్పుడే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకెందుకు ఈ బాధలు అని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరు చేసే పనుల వల్లే ఎక్కువ శాతం మీకు ఎలా జరుగుతుంది. అందులో మీరు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే అన్నమాట. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 రకాల వస్తువుల వల్లే మీకు ఈ సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలినటువంటి దేవుడి పటాలు. కొంతమంది ఇళ్లలో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదండి. ఆ దేవుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగా, లేదంటే ఆ గాజు పగిలిపోవటము ఎట్లా మీరు చూసే ఉంటారు. ఏముందులే కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చింది, బాగా పగలలేదు, ఏముందులే అని చెప్పేసి అట్లాగే అందరి దేవుళ్ళ పటాలతో పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదన్నా దేవుడి పుస్తకాలు ఉంటాయి కదండి, అవి చినిగిపోయి ఉండటం కానివ్వండి, దేవుడి పటాలు ఏదన్నా పగిలి ఉండటం, క్రాకులు రావటం, లేదంటే ఏదన్నా నలిగిపోవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటివి జరిగినప్పుడు మీరేంటంటే ఏముందులే ఈసారి వారం ఎప్పుడైనా సరే తీద్దాం, ఈసారి ఎప్పుడైనా తీద్దామని చెప్పేసి మీరు అలాగే ఉంచేసేసి పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం అనేది చాలా పొరపాటు. దేవుడి పటాలను మీరు ఇంట్లో ఉంచటం, అట్లా చేయటం, అలాగే కొంతమందికి దేవుళ్ళ పటాలు, లక్ష్మీదేవి పటాలు 2, అలాగే విష్ణుమూర్తి పటాలు రెండేసి రెండేసి, శివుడు పటాలు 4, ఎట్లా ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా కూడా ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడి పటమైనా సరే ఒక్కటే ఉండాలి, అలా పగలకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో కనుక మీరు పూజలు చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది చుట్టుకుంటుంది. మీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుందనమాట. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమన్నా ఉన్నా, లేదంటే వేరే పటాలు ఏవైనా ఉన్నా కూడా వాటిని తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదండి, అలాంటి చెట్ల దగ్గర వదిలేసి పెట్టేసి నమస్కారం చేసుకొని రండి. ఒకవేళ ఏదన్నా గాజు ముక్కలు అలాంటివి ఏమన్నా పగిలి ఉంటే వాటిని ఒక కవర్లో వేసేసి ముడిలాగా కట్టేసి ఏదన్నా డస్ట్బిన్లో కానీ అలా పడేయండి. అంతేగాని నీళ్ళల్లో అంటే చెరువులో, నదుల్లో ఇలా వేసేయొద్దు. ఎందుకంటే మూగజీవులు తిరుగుతూ ఉంటాయి, చేపలు అవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటికి ఈ గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏముందని చెప్పేసి అలా వేయొద్దు. వాటిని ఒక కవర్లో కట్టేసి ఎక్కడన్నా డస్ట్బిన్లో పడేసి మీరు దూరంగా విసిరేయండి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ చెడు అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఆగిపోయినటువంటి గడియారాలు. గడియారం ఏంటంటే చాలామంది కూడా బ్యాటరీ అయిపోయి అవి పనిచేయకుండా ఉంటాయి, ఆగిపోయి ఉంటాయి అన్నమాట. అలాంటివి వాటిని ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా ఈసారి తీసుకువద్దాం అని చెప్పేసి అట్లా ఉంచేస్తారనమాట. కానీ ఎప్పుడూ కూడా మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉండటం వలన మన జీవితం అనేది ముందుకు సాగటం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే సమయమే మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఆ బ్యాటరీ అనేది తీసుకు తెచ్చుకొని ఆ గడియారంలో వేసుకొని ఆ టైం అనేది ఆడుతూ ఉండేలా చూసుకోండి. అలా చేయటం వల్ల మన కాలం కూడా మనకి అనుగుణంగా మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాటు ఏదన్నా ఉంటే సరి చేసుకోండి. మూడవది వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలిన అద్దాలు ఉంటాయి కదండి, అవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని పట్టించుకోరు. పిల్లలు అట్లా చేయి జారటం వల్ల కానీ, పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అనేవి పగులుతూ ఉంటాయన్నమాట. అలా పగిలినప్పుడు ఏముందిలే అని పట్టించుకోకుండా అలాగే చూసుకుంటూ ఉండటం, అలాంటి వస్తువుని ఇంట్లో ఉంచటం చేస్తూ ఉంటారు. ఇంకా వీటితో పాటుగా ఏదన్నా గాజు బౌల్ పగిలిపోయినా అలాంటివి ఉంచుకోవటం, పడేయటానికి ప్రాణం ఒప్పలేకపోతే ఎవరన్నా గిఫ్ట్గా ఇస్తే అవి ఏదన్నా పగిలిపోతే అలాంటివి ప్రాణం ఒప్పక వాటిని ఉంచేసుకోవటం, వాటిని కొంచెం ఏదైనా గొమ్మ లాంటివి వేసి వాడుకోవటం, పగిలిన కప్పులు కానివ్వండి, సాసర్లు కానివ్వండి, గాజు గ్లాసులు అవ్వచ్చు, గాజు బౌల్స్ అవ్వచ్చు, ఇట్లా పగిలిన అద్దాలు అవ్వచ్చు. ఇలా పగిలిన అద్దాల్లో ఇలాంటి వాటిల్లో కూడా మన మొహం అనేది చూసుకోకూడదు. వాటిని మీరు ఎంత గమ్ము పెట్టి అంటించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవే. అలాంటి వాటిని మన ఇంట్లో ఉంచేసుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నష్టాలు, సమస్యల పాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. పగిలినవి అవి ఎంత మంచివైనా, ఎంత విలువైనవైనా సరే అలాంటి వాటితో మనం రుణం తీరిపోయింది అని చెప్పేసి వాటిని బయటన పడేసేయాలి. అంతే తప్ప పొరపాటును కూడా మీరు ఇంట్లో ఉంచుకోకూడదు. మీరు ఇంట్లో ఉంచుకుంటే మీరు దరిద్రాన్ని, చెడును ఇంట్లో ఉంచేసుకున్నట్లే. ఎంతసేపటికి మీరు ఎంత మంచి చేసినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవం దగ్గరికి వెళ్ళనీయకుండా ఇవి ఆపేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ముందు వీటిని తీసి బయట పడేస్తే తప్ప మీరు చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే బయటపడేయండి. ఇక మూడో వస్తువు అర్జెంటుగా అలాంటి వాటన్నింటినీ తీసేయండి. నాలుగవది వచ్చేటప్పటికి చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థాలుగా కొన్ని కొన్ని ఉంచుకుంటూ ఉంటారు. అంటే అవి బంగారు వస్తువులు, విలువైనటువంటి వస్తువులు, మంచాలు, ఇలాంటివి ఏంటంటే ప్రాణం ఒప్పక అంటే వారి గుర్తుగా ఇష్టంగా ఉంచేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే విలువైనటువంటి వస్తువులని చెప్పేసి ఉంచేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఎంత విలువైనా సరే చనిపోయినటువంటి వారి ఆ యొక్క వస్తువులు అలాగే ఉంచుకోవడం చాలా పొరపాటండి. బంగారు వస్తువు అయితే వాటిని కరిగించి మీరు ఏదైనా కొత్తగా తయారు చేయించుకొని అలా వాడుకోవచ్చు. ఏదన్నా మంచాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ మార్చేసుకొని వాటి ప్లేస్లో మీరు కొత్తగా తెచ్చేసుకోవచ్చు. అంతేకాని చనిపోయినటువంటి వారి బట్టలు కానివ్వండి, చనిపోయిన వారి బంగారం విలువైనవి కానీ ఇష్టంతో అవ్వచ్చు, లేదంటే డబ్బు రూపంలో విలువ చూసి అవ్వచ్చు. ఎట్లా ఏంటంటే సేమ్ వాళ్ళు వాడినవి అట్లాగే ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వల్ల వారి యొక్క తాలూకా ఉన్నటువంటి ఆరా అనేది మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా వారు తెలిసి తెలియక చేసిన చెడు కర్మలు అవ్వచ్చు, ఏదైనా పాపాలు అవ్వచ్చు, వారికి ఏదన్నా ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అట్లాంటివి ఏంటంటే అదంతా కూడా ఇంట్లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివలన ఏంటంటే ఆ నెగిటివిటీ మన లోపల కూడా ప్రవేశించి మనం కూడా మనశ్శాంతి లేకుండా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువుల బదులుగా వేరేవి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఐదవది ఏంటంటే ఏదైనా పాడైపోయిన చీపుర్లు కావచ్చు, ఇట్లా చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచుతూ ఉంటారు. ఆడవాళ్ళు కొంతమంది పట్టించుకోరనమాట. ఇంటిని ఎట్లా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. ముందు వారేంటంటే వండుకోవటం, తినటం ఎంతవరకే చూసుకుంటారు. అలాంటి ఇళ్ళల్లో కాసేపు వెళ్ళి ఉండాలన్నా కూడా ఎంతగానో చిరాకు వస్తుందన్నమాట. అలాంటి ఇళ్ళల్లో మనుషులే ఉండలేనప్పుడు ఇక దైవం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. కాబట్టి ఏదన్నా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఏదైనా వస్తువులు, చీపుర్లు ఏవైనా పాడైపోయి ఉంటే అవన్నీ తీసి బయట పడేసుకోవటం, పనికిరాని చినిగిపోయినటువంటి బట్టలు ఏదన్నా ఉంటే వాటిని పడేసుకోవటం, ఇట్లాంటివి కూడా చేయాలి. అలాగే దాదాపుగా ఇంట్లో ఆడవాళ్ళు ఇంటిని మీకు చేతనైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఇంట్లో అవకాశం ఉన్నంత వరకు దైవానికి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా అర్జెంటుగా తీసి బయటపడేసేయండి. ఈ 5 వస్తువులు మాత్రం చాలా చాలా ప్రమాదం. మీరు వీటిని కనుక ఉంచేసుకున్నట్లయితే చాలా ఇబ్బంది పడతారు. వీటిని మీరు ఏదన్నా ఒక శనివారం రోజున కానీ ఇలాంటప్పుడు తీసి బయటపడేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు దరిద్రం అంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఎప్పటి నుంచి మీరు ఏది చేసినా కూడా దేవుడికి పూజలు చేసుకున్నా ఏవి చేసుకున్నా కూడా చక్కగా దైవానికి చెందుతాయి. మీకంతా మంచి జరుగుతుంది. దేవుళ్ళే మరి మీ ఇంటి లోపలికి క్యూ కట్టుకొని మరీ వచ్చి మీకు డబ్బు అనేది ఇస్తారనమాట. అంటే అంత బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా అంతా బంగారం అవుతుందన్నమాట. మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, చెప్పుకోలేనటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు చాలా సులభంగా బయటపడగలుగుతారు. కోట్ల డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు. జ్యేష్ఠాదేవి లోపలికి రావడానికి, ప్రవేశించడానికి ఉండదు. ఎందుకంటే ఈ వస్తువుల రూపంలో జ్యేష్ఠాదేవి బయట ఉంటుంది కాబట్టి అవి పడేసాం కాబట్టి జ్యేష్ఠాదేవి కూడా మనకు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలను పాటించి ఈ 5 వస్తువులను ఈ కార్తీక అమావాస్యలోపుగా అర్జెంటుగా తీసి బయటపడేసేయండి. అర్థమైంది కదండి? వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.